హాయ్ ఫ్రెండ్స్, ప్రైవేట్ జూనియర్ కాలేజీలో సీనియర్ ఇంటర్ వాళ్ళకి వచన కవితా లక్షణాలను చెప్పే ప్రయత్నంలో భాగంగా ఆధునిక కాలం నాటి వచన కవిత అర్థం కావాలంటే దాని వెనకున్న నేపథ్యం తెలుసుకోవాలి. అదే పాతకాలపు పద్యాలైతే ఆ పద్యాల్లో ఉన్న పదాలకు అర్థాలు తాత్పర్యాలు తెలుసుకుంటే సరిపోతుంది. ఈనాటి వచన కవితకి సినిమా పాటలకి మధ్య సంబంధాలు ఉన్నాయి. ఎందుకంటే సినిమా పాట అయినా వచన కవిత అయినా మనకు అందులో సారాంశం భావం అర్థం అవ్వాలంటే వాటి వెనక ఉన్న నేపథ్యం తెలియాలి. అందుకని చెప్పి మీరేమన్నా సినిమా చూసినారా, సింధూరం సినిమా చూసినారా అని అడిగా. లేదు సార్ అని. మరి నువ్వే నువ్వే సినిమా చూసినారా? ఆ చూసినాను సార్ అన్నారు ఆనందంగా. అందులో ఒక పాట ఉందమ్మా, సముద్రమంతా నా కన్నుల్లో కన్నీటి అలలవుతుంటే అని. అవును సార్, బాగుంటుంది సార్. అందులో చరణాన్ని కనుక మనం పరిశీలిస్తే, నేలవైపు చూసే నేరం చేశావని నీలిమబ్బు నిందిస్తుందా వాన చినుకుని, గాలి వెంట వెళ్ళే మారం మానుకొమ్మని తల్లి తీగ బంధిస్తుందా మల్లె పువ్వుని అని వాక్యాలు ఉన్నాయి చరణంలో. ఇందులో పదాలు అర్థమవుతున్నాయి అని అర్థమవుతున్నాయి, కానీ నేపథ్యం తెలుసుకుంటే ఈ పదాలు ఈ వాక్యాలకు భావం తెలుస్తుంది. ఒక పద్దెనిమిదేళ్ళ అమ్మాయి ఒక అతన్ని ప్రేమిస్తుంది. ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలని ఆశపడుతుంది. అతను కాదు వేరే అతన్ని చేసుకోమని చెప్పి తండ్రి శాసిస్తాడు. అది నేపథ్యంగా ఇవి సాగుతాయి. సహజంగానే వాన చినుకు నీలి మబ్బు నుంచి వచ్చి భూమి మీద పడుతుంది. అలా పడినందుకు ఆ వాన చినుకుని నిందించదు. మల్లెపువ్వు తన పరిమళాన్ని వెదజల్లుతుంది. అలా చేసినందుకు మల్లె తీగ బంధించదు. కాబట్టి ఇవన్నీ సహజంగా జరిగేటివే. అలాగే పద్దెనిమిదేళ్ళ అమ్మాయి ప్రేమించడం సహజం, ప్రేమించిన వాడిని పెళ్లి చేసుకోవాలనుకోవడం సహజం. నువ్వెందుకు నన్ను శాసిస్తున్నావని తండ్రిని అడిగినట్టుగా ఆ పాట సాగుతుంది. అందుకని ఆ వాక్యాలు వాడినారమ్మా. అర్థమైందా అన్న. ఒక అమ్మాయి, సార్ ప్రేమించడం తప్పు కానప్పుడు ప్రేమిస్తే తల్లిదండ్రులు ఎందుకు సార్ ఒప్పుకోరు అని. ఒక్కసారిగా భూకంపం వచ్చేసింది. కింద పడిపోతున్న నాకు ఆ బల్ల ఆధారంగా నిలబడ్డాను. అమ్మాయి, ఆధునిక వచన కవిత లక్షణాలు చెప్పే ఉద్దేశంతో భాగంగా ఈనాటి సినిమా పాటలకు సంబంధాలు ఉన్నాయి వచన కవితకి. నేపథ్యం చెప్పాలన్న ఉద్దేశంతో ఆ పాట చెప్పినాను. అదే సింధూరం సినిమాలో పాట చెప్పినాను అనుకో, చిక్కగా చీకటే కమ్మిందని లోకం వెళ్ళి సూర్యుడిని రారమ్మని పిలవాలా అని చెప్పి దానికి నేపథ్యం చెప్తే చాలా పెద్దది. మార్క్సిజం చెప్పాలి, నక్సలిజం గురించి చెప్పాలి, ఇవన్నీ మీకు అర్థమయ్యేది కదా. అది కాదు మీరు సినిమా చూడలేదు, ఈ సినిమా చూసుంటారనే ఉద్దేశంతో ఇట్లా చెప్పినానే కానీ ప్రేమించడం తప్ప ఒప్ప ఈ తీర్మానం చేయడానికి నేను రాలేదమ్మా. అర్థమైంది అన్న. అర్థమైంది సార్ అన్నది.